Welcome to nine V news. నా పేరు సుమలత.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడుపై అంబటి రాంబాబు చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ఆదేశాల మేరకు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో బంగారు కోట్లు సెంటర్లో అంబటి రాంబాబు దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్న ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదని హెచ్చరించారు. ఇలాంటి వ్యాఖ్యలను పార్టీ శ్రేణులు ఎట్టి పరిస్థితుల్లో సహించబోవని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని తమ నిరసనను వ్యక్తం చేశారు.
రాష్ట్రంలో ఎంతో పవిత్రమైనటువంటి దేవాలయం మన తిరుమల తిరుపతి దేవాలయం. దాంట్లో లడ్డూల తయారీలో కల్తీ నెయ్యి కలిసింది అని చెప్పి నిట్టు కూడా నివేదికనిచ్చింది. దాని దాని సందర్భంగా గుంటూరు జిల్లాలోని తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, కార్తీక కార్యకర్తలు కానివ్వండి, ఆ నిజం ప్రజలందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో బ్యానర్లు వేయించడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో అపచారం జరిగింది, మహాపాపం జరిగింది అని చెప్పి బ్యానర్లు వేయి వేయటం జరిగింది. అది తట్టుకోలేని వైసీపీ నాయకులు, నీచమైన నాయ రాజకీయాలు చేసే నాయకులు ఎవరైతే ఉన్నారో అంబటి రాంబాబు, ఆంబోతు రాంబాబు, తనకు అసలు ఒక ఆంబోతు పేరు పెట్టడం కూడా ఆంబోతుకు కూడా సిగ్గుచేటు. ఒక జంతువు పేరు పెడితే ఆ జంతువు కూడా బాధపడుతుంది. అలాంటి వ్యక్తి ఆ రాంబాబు. అలాంటి వ్యక్తి కార్యకర్తల్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రెచ్చగొట్టే విధంగా నేను వస్తాను, బ్యానర్లన్నీ చించేస్తాను, తగలబెట్టేస్తాను, ఎవడేం చేస్తాడో చూద్దాం అని చెప్పి రెచ్చగొట్టే విధంగా మాట్లాడి పబ్లిక్ లోకి వచ్చి ఇంకా ఆడ లేడీస్ ఉంటే కూడా వాళ్ళని కూడా రెచ్చగొట్టి ఇంత తతంగం అంతా చేశాడు. రాంబాబు అనే వ్యక్తి ఒక పరమ నీచుడు. గతంలో కూడా చూసాము, వైసీపీ ప్రభుత్వంలో మనం అందరం కూడా చూసాము ఆడవాళ్ళని ఎలా హెరాస్ చేశాడు, ఎలా ఇబ్బంది పెట్టాడు అని చెప్పి మనం ఫోను ట్రాపింగ్లు అవన్నీ కూడా బయటకు వచ్చాయి. అలాంటి వ్యక్తి బయటకు వచ్చి ఆడవాళ్ళని తిట్టడమే కాకుండా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ అమ్మగారిని కూడా తిట్టారు. ఇలా గత ప్రభుత్వంలో వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా నోరు పారేసుకున్నారు. భువనేశ్వరి గారిని తిట్టారు, లోక్సభ అసెంబ్లీలో తిట్టారు. ఇలా ఎంత అందరినీ కూడా తిట్టే పనిగానే వాళ్ళు వాళ్ళ రాజకీయం నడిచింది. ఈ రోజున చూసుకుంటే దేశ రాజకీయాల్లోనే నారా చంద్రబాబు నాయుడు గారు ఒక గుర్తింపు కలిగిన వ్యక్తి, ఎన్డీఏ కూటమిలో కీలకమైన వ్యక్తి. ఈ రోజున చూసుకుంటే ప్రధానమంత్రి గారికి కూడా సలహాలు ఇచ్చే ముఖ్యమంత్రుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమైన వ్యక్తి. అలాంటి వ్యక్తిని పట్టుకొని దూషిస్తూ, లకారంతో నిందిస్తూ ఎన్నో అనరాని మాటలు అన్నాడు. మేము ఒకటే చెప్తున్నాము, తెలుగుదేశం కార్యకర్తలం మేము ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీ మా చంద్రబాబు నాయుడు గారి జోలికి వచ్చినా, మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల జోలికి వచ్చినా కూడా మేము సహించేది లేదు. ఎందుకంటే ఇప్పుడు కూడా మేము ఎందుకు ఇంత సహనం పడుతున్నామంటే మా నాయకుడు మాకు ఇచ్చిన విలువలు, మా నాయకుడు ఒక క్రమశిక్షణ గల నాయకుడు. మా క్రమశిక్షణనే మా అందరికీ కూడా నేర్పాడు కాబట్టి మేము ఇవాళ ఇంకా ఈ క్రమశిక్షణని పాటిస్తున్నాము. మా నాయకుడు కనుక మీరు చూసుకోండి నేనున్నాను అంటే వైసీపీ నాయకుడు ఒక్కడు కూడా ఇళ్లలోంచి బయటికి రారు. ఎక్కడ వాళ్ళని అక్కడనే తగలబెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు. వైసీపీ నాయకులారా గుర్తుంచుకోండి, మీరు ఇష్టం వచ్చినట్టు ప్రేలాపనలు పేలితే మాత్రం ఇక సహించేది లేదు. గుర్తుంచుకోండి, ఖబర్దార్. ఇది మా జగ్గయ్యపేట నియోజకవర్గంలో మన శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆంబోత్ రాంబాబు దిష్టిబొమ్మ దహన కార్యక్రమం ఇవాళ చేయడం జరిగింది. వైసీపీ కార్యకర్తలారా ఖబర్దార్, ఇక్కడ నుంచి మీ కౌంటర్ మొదలైంది. రోజులు లెక్క పెట్టుకోండి అందరూ కూడా.